భక్తులందరూ హరే కృష్ణ. శ్రీరామనామం యొక్క మహిమ గురించి చెప్పుకుందాం ఈ వీడియోలో. ప్రత్యేకంగా ఈ కలియుగంలో భగవన్ నామమే సర్వోత్తము, సర్వశ్రేష్టమైనది. భగవంతుడి ప్రాప్తికై భగవన్ నామానికి ఆశ్రయం తీసుకుంటే చాలు. ఎప్పుడైతే పరీక్షిత్ మహారాజు శుకదేవ్ గోస్వామిని ఆశ్రయించి, స్వామి 7 రోజుల్లో నా మరణం ఉంది, తక్షక అనే పాము వచ్చి నన్ను కాటు వేస్తుంది, 7 రోజుల్లో నేను చనిపోతాను, మరి నేనేం చేయాలి అని పరీక్షిత్ మహారాజు ప్రశ్నిస్తే శుకదేవ్ గోస్వామి ఏమన్నారు? హరేర్ నామైవ హరేర్ నామాను కీర్తనం, హరినామాన్ని జపం చేయండి, కీర్తించండి, స్మరించండి అని అన్నారు. ఒక ఊర్లో ఒక మహాత్ముడు ఉన్నారు, శ్రీరామునుడి యొక్క విశుద్ధమైన భక్తుడు. సదా సర్వదా రామనామం జపం చేస్తుండేవారు, రాముడిని స్మరిస్తూ ఉండేవారు, సర్వత్రా భ్రమణం చేస్తూ ఉండేవారు. ఆ మహాత్ముడు ఎక్కడ ఏ సమయంలో ఏది లభిస్తే రామనామాన్ని స్మరిస్తూ ఆ యొక్క ఆహారాన్ని తీసుకునేవారు, సంతృప్తిగా ఉండేవారు. చూడండి, సంతృప్తిగా ఉన్న వ్యక్తి నిజంగా శాంతిని కలిగి ఉంటాడు. బోల్డ్ అంతా ఉంది కానీ ఎప్పుడు చూసినా అసంతృప్తిగా ఉంటాడు. ఆ వ్యక్తి నిజంగా దరిద్రుడు. భగవదిచ్ఛానుసారంగా ప్రారబ్ధానుసారంగా లభించిన దాంతో సంతృప్తి పడిన వ్యక్తి నిజంగా సుఖవంతుడు. నిజంగా ఆ వ్యక్తి ప్రశాంతంగా ఉంటాడు. ఎందుకంటే లభించిన దాంతో సంతృప్తి పడ్డాడు కనుక ఆ వ్యక్తి నిజంగా సుఖవంతుడు. మరి ఈ మహాత్ముడు ఎప్పుడు ఏ సమయంలో ఏది లభిస్తే అది సంతృప్తిగా ఉండేవారు. సదా సర్వదా రామనామాన్ని జపం చేస్తూ ఉండేవారు. భ్రమణం చేస్తూ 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 ఒక అడవిలోకి ప్రవేశించాడు. అడవిలోకి ప్రవేశించారు, రామనామాన్ని స్మరిస్తున్నారు. రాముడు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికే. అడవి మార్గం గుండా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ కాస్త పొదుగూకింది. మహాత్ముడు అనుకున్నారు, సరే ఇప్పుడేం చేయాలి, సరే ఎక్కడుంటే ఏమి రామనామాన్ని స్మరించటమే. కాస్త దూరంగా గొప్ప వెలుగు వస్తుంది, ఎవరో మంట పెట్టున్నారు అక్కడ. సరే ఈ మహాత్ముడు ఎవరైనా ఉన్నారేమో చూద్దామని చెప్పి ఈ మహాత్ముడు ఆ వెలుగును చూస్తూ ఆ వెలుగు వైపుకి వెళ్ళారు. ఎప్పుడైతే చూశారు, ప్రేతాత్మలు, నిజంగా ప్రేతాత్మలు అక్కడ గుమిగూడి ఉన్నారు, పండగ చేసుకుంటున్నారు. ఎలా మనము పండగ చేసుకుంటాము, అలాగే ప్రేతాత్మలు కూడా పండగ చేసుకుంటారండి. వాటికి కూడా వివాహాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, పండగలు అన్నీ ఉంటాయి. సరే, అక్కడ పండగ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ మహాత్ముడు చూశారు, వారిని అందరినీ చూస్తున్నాడు ఈ మహాత్ముడు. రామనామం యొక్క మహిమ ప్రేతాత్మలు కనిపిస్తున్నారు ఈయనకి. ఒక ప్రేతాత్మ వచ్చింది, మహాత్ముడిని చేపట్టుకొని లోపలికి తీసుకెళ్ళింది. రండి సార్, రండి రండి రండి, ఇక్కడ పండగ జరుగుతుంది, రండి రండి అంటూ తీసుకెళ్లారు. మహాత్ముడికి ఏం భయం లేదు, ఎందుకంటే రామనామాన్ని స్మరిస్తున్నాడు కాబట్టి భయమేం లేదు. లోపలికి ప్రవేశించారు. మహాత్ముడు ప్రశ్నిస్తున్నాడు, అయ్యా మీరందరూ ఎవరు, ఇంత ఉత్సాహంగా ఉల్లాసంగా నృత్యం చేస్తున్నారు, కారణం ఏంటి అని మహాత్ముడు ప్రశ్నించాడు. అక్కడున్న ప్రేతాత్మలు సమాధానం చెప్తున్నాయి, అయా అదిగో పైన సింహాసనం మీద కూర్చున్న ఆయన మా యొక్క రాజు, ఆయన కుమార్తెకి వివాహం నిశ్చితమైనది, రేపే వివాహం, పెళ్లి కుమారుడు రేపు వస్తాడు కనుక రేపు వివాహం. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు, ఆవిడికి వివాహమే కాలేదు, కానీ యోగ్యమైన వ్యక్తి రేపు వస్తాడు, వివాహం చేసుకుంటాడు, అందుకే రేపు జరిగే వివాహానికి ఈరోజు మేము పండగ చేసుకుంటున్నాం అని అన్నారు అక్కడున్న ప్రేతాత్మలు. మహాత్ముడు ప్రశ్నించాడు, అయ్యా ఏంటి పెళ్లి కుమారుడు ఎక్కడి నుంచి వస్తాడు, ఏంటి ఈ విషయం అడిగాడు. ఇదిగో ఇదిగో ఈ అడవికి ఆ దగ్గరలో ఉన్న ఆ ఊర్లో ఏ మహారాజు అయితే పరిపాలిస్తున్నాడు ఆ మహారాజు యొక్క కుమారుడు రేపు, ఆ రాజకుమారుడు రేపు చనిపోతాడు. ఎన్నో రోజుల నుంచి రోగంతో బాధపడుతున్నాడు, అన్ని రకాల పాపాలు చేశాడు ఆ రాజకుమారుడు. రేపు రాజకుమారుడు చనిపోతాడు, రేపు మాలో జాయిన్ అయిపోతాడు, మా రాజకుమారు కుమార్తెకి ఇచ్చి వివాహం చేస్తాం అని ప్రేతాత్మలు అన్నారు. మహాత్ముడు ఆశ్చర్యపోయారు. అవును, రేపు చనిపోతాడని మీకెలా తెలుసు? మాకు అన్నీ తెలుసు, మా గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళ గురించి మాకు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది కనుక ఆ మహారాజు యొక్క కుమారుడు కూడా ప్రేతాత్మ అయిపోతాడు, మాలో జాయిన్ అవుతాడు అని అన్నారు అక్కడున్న ప్రేతాత్మలు. మహాత్ముడు ఆశ్చర్యపోయారు. సరే, రేపు వివాహానికి రండి మీరు కూడా అని అన్నారు. సరే, తప్పకుండా వస్తాను ఆ మహాత్ముడు అన్నారు. రామనామాన్ని స్మరిస్తూ స్మరిస్తూ రాత్రి గడిపారు. తెల్లవారుజామునే అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
ఈ ప్రేతాత్మలు ఎక్కడైతే ఏ ఊర్లో అయితే చెప్పారో ఆ ఊరికి వెళ్ళాడు. వెళ్ళి చూసేసరికి ఆ మహారాజు యొక్క రాజకుమారుడు ఎన్నో రోజుల నుంచి రోగంతో బాధపడుతున్నాడు, మంచం మీద పడున్నాడు, ఇక చనిపోయే స్థితిలో ఉన్నాడు. మహాత్ముడు వెళ్ళాడు, మహారాజును కలిశాడు. ఏంటి, చాలా రోజుల నుంచి విచ్చలవిడిగా తినడం తాగడం వలన ఇది పరిస్థితి, రోగం వచ్చింది, మంచాన పడున్నాడు, మరి రోగం నయం కాలేదు అని చెప్పుకొచ్చాడు మహారాజు. ఈ మహాత్ముడు ఆ రాజకుమారుడు ఎక్కడైతే పడున్నాడు మంచం మీద అక్కడే కూర్చొని రామనామాన్ని స్మరించారు. రామ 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 అని ఆ రాజకుమారుడికి వినిపించేటట్లుగా రామ రామ రామనామాన్ని స్మరించాడు, జపించాడు. ఇక అక్కడి నుంచి ఆ మహాత్ముడు వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషమే అలా జపం చేసి వెళ్ళిపోయారు. తర్వాత రోజు, అంతకుముందు రోజు ఎక్కడైతే అడవిలో ప్రేతాత్మలు చూశారో అక్కడికి వెళ్ళాడు. ఈరోజు వివాహం కదా అని చెప్పి మహాత్ముడు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళేసరికి విషాదం. మహాత్ముడు వెళ్ళి కనుక్కున్నాడు, ఏంటా నిన్న చెప్పారు కదా ఈరోజు వివాహం అని, ఏంటి విషయం ఏంటి? ఎవరైతే రావాలో ఆ వ్యక్తి రాలేదు, ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు, భగవంతుడి ప్రాప్తి కలిగింది అని అన్నారు అక్కడున్న ప్రేతాత్మలు. చూడండి, భగవన్ నామం యొక్క మహిమ అత్యంత అద్భుతం. ఆ రాజకుమారుడు రోగంతో పడున్నాడు మంచం మీద. ఈ మహాత్ముడు వెళ్ళి కేవలం రామనామాన్ని స్మరించాడు, జపించాడు, అంతే. కాస్త చెవిలో పడింది రామనామం, ఆ రాజకుమారుడు యొక్క పాపాలన్నీ పోయి భగవంతుడి ప్రాప్తి కలిగింది. అలాంటప్పుడు శ్రద్ధతో కూర్చొని బ్రహ్మముహూర్తంలో లేచి శ్రద్ధతో కూర్చొని రామనామాన్ని స్మరిస్తే ఇంకెంత ఫలితం. కనుక అత్యంత సరళమైన పద్ధతి భగవన్నామాన్ని జపించటం, భగవంతుని కథ వినడం. ఇంతకంటే సరళమైన ఉపాయం ఇంకోటి లేదు. జపం చేస్తూ ఉండాలి, కీర్తన చేస్తూ ఉండాలి, భగవన్నామం భగవంతుడి యొక్క కథ వింటూ ఉండాలి, అంతే భగవంతుడి ప్రాప్తి. ఎంత సరళమో చూడండి. కనుక ప్రత్యేకంగా ఈ కలియుగంలో హరే నామైవ కేవలం, భగవన్నామం జపించడం, కీర్తించడం, స్మరించడం, శ్రవణం చేయటం అత్యంత సరళమైన సహజమైన పద్ధతి భగవంతుడి ప్రాప్తికి. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.